గుల్లపాలెం గ్రామంలో ఒక ప్రతిష్టాత్మకమైన టెంపుల్ భ్రమరాంబ మల్లికార్జున స్వామి టెంపుల్ ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఈ టెంపుల్ ఏర్పాటైంది. దాని తర్వాత శిథిలావస్థకు చేరుకుంటే మనం గ్రామంలో, ఈ గ్రామంలో పుట్టి సోదరుడు జొన్నలగడ్డ వెంకటేశ్వర గారు ఈ గ్రామానికి ఆ టెంపుల్కి మళ్ళా పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి ఆయన సొంత నిధులు 55 లక్షలు, అలాగే CGF లో ఆయనే స్వయంగా సీఎం గారి దగ్గరికి వెళ్ళి అప్రూవల్ చేయించుకొని ఈ గ్రామం పట్ల ఆయనకున్న కమిట్మెంట్, మీరు అందరూ కూడా గ్రామాల్లో మన అందరం కూడా పుడతాం, ఏదో వ్యాపారాల రీతిలో లేకపోతే ఉద్యోగాల రీతిలో మన వృత్తిరీత్యా బయటకు వెళ్తాం, కానీ గ్రామాని కోసం గ్రామానికి ఏదో ఒకటి చేయాలంటే ఒక టెంపుల్ అంటే కొన్ని వందల సంవత్సరాలు ఉండే టెంపుల్ని మళ్ళా పునఃప్రతిష్ఠ చేయడం చాలా కష్టతరమైన విషయం అయినా కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం గోలపాల గ్రామస్తులందరికీ ఒక అదృష్టంగా నేనైతే భావిస్తా ఉన్నా. ఇటువంటి వాళ్ళు వచ్చినప్పుడు మనం కూడా ఎంకరేజ్ చేసి గ్రామానికి ఉపయోగపడే విధంగా అటువంటి వాళ్ళ సేవలను కూడా వాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గ్రామస్తులందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు గ్రామాల్లో మనందరం కూడా ఇటువంటి వాతావరణం, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమం చేయడం కూడా చాలా సంతోషకరం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందూ దేవాలయాల్ని ఇంకా అభివృద్ధి చేయాలి, అలాగే మన కూటమి ప్రభుత్వ ధ్యేయం కూడా ఇంకా డెవలప్ చేయాలి. టెంపుల్స్ అన్ని, పురాతన టెంపుల్స్ అన్ని కూడా మళ్ళా గ్రౌండ్ లోకి తీసుకొచ్చి వాటి ప్రాధాన్యతని ప్రజలకు తెలిసే విధంగా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నిద్రలేస్తే మనం చూసాం. అంతకుముందు గత ప్రభుత్వంలో తిరుపతిలో ఏదైనా విధ్వంసం చేశారో ఆ విధ్వంసకర పరిస్థితి నుంచి మనం బయటకు వచ్చాం. ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. ఈ ప్రజలు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా వన్ బై వన్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటా వస్తా ఉన్నాడు. ఈ రోజు ఒక మంచి ఆలోచనతో సోదరులు జొన్నలగడ్డ వెంకటేశ్వర గారు ఈ గ్రామానికి ఇంత సొంత అమౌంట్ ఖర్చు పెడతా ఉన్నారంటే చాలా సంతోషకరమైన విషయం. తప్పకుండా ఆయన సేవల్ని గ్రామ ప్రజలు వాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముందుగా ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.